జనసేన ఎన్నికల గుర్తు గురించి ప్రస్తుతం వివాదం నడుస్తోంది. జనసేనకు కేటాయించిన గాజు గ్లాసు గుర్తును ఆ పార్టీ పోటీలో లేని చోట ఫ్రీ సింబల్గా పరిగణించాలన్న కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం వల్ల ఈ వివాదం తలెత్తింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ఈ వివాదం కాస్త ఆందోళనకు గురి చేస్తున్నది. రాష్ట్రంలో 50కి పైగా శాసనసభ, లోక్సభ స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు, చిన్న చిన్న పార్టీల అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్నాయి కాబట్టి జనసేన పోటీలు లేని చోట సహజంగానే టీడీపీనో బీజేపీనో పోటీలో ఉంటాయి. ఈవీఎంపై గాజు గ్లాసు గుర్తు కూడా ఉన్నట్లయితే మిత్రపక్షమైన జనసేన ఓట్లు కొన్ని ఆ ఇండిపెండెంట్ అభ్యర్థికి పడే ప్రమాదం ఉంటుంది. ఇది ప్రత్యర్థి పక్షమైన వైసీపీకి లాభం చేకూరుస్తుంది. అందుకనే కొన్ని నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లు రంగంలోకి దిగి గాజు గ్లాసు గుర్తును సంపాదించుకున్నారు. ఆ అభ్యర్థులందరూ వైసీపీ నిలిపిన వారే. చాలామంది వైసీపీ కార్యకర్తలే. పెదకూరపాడు నియోజకవర్గంలో ఏకంగా వైసీపీ అభ్యర్థి కుమారుడే గాజు గ్లాసు గుర్తుతో పోటీలో ఉన్నారు. కొన్ని చోట్ల జనసేన రెబల్ అభ్యర్థులకు కూడా ఈ గుర్తు కేటాయించారు. కొన్ని లోక్సభ స్థానాల్లో కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులు గాజు గ్లాసు గుర్తు సంపాదించారు. ఓటర్లను గందరగోళానికి గురి చేసే ఈ పరిస్థితికి బాధ్యత పూర్తిగా కేంద్ర ఎన్నికల సంఘానిదే. గుర్తింపు లేని పార్టీకి కేటాయించిన గుర్తును ఆ పార్టీ పోటీలు లేని చోట వేరే వారికి కేటాయించవచ్చని ఒక నిబంధన చెప్తుంది. చెప్తున్నమాట వాస్తవమే. ఎన్నికల సంఘం ఎందుకు ఆ నిబంధన కొనసాగించాలి? నిబంధన ఉన్నా కూడా దానికి భిన్నంగా ఎందుకు నిర్ణయం తీసుకోకూడదు? ఎన్నికల కమిషన్ లిస్టులో ఫ్రీ సింబల్స్ బోల్డ్ ఉన్నాయి. గాజు గ్లాసు గుర్తు కోసం చాలామంది పోటీ పడుతున్నారంటేనే ఏదో తేడా కనపడంలా, దాల్మే కుచ్ కాలాహై అని తెలిసిపోవడం లేదు. గుర్తుల గందరగోళం కారణంగా ప్రజలు ఇవ్వదలుచుకున్న తీర్పు మారే ప్రమాదాన్ని వారి ప్రమేయం లేకుండా ఎన్నికల సంఘం తెలిసి తెలిసి ఆహ్వానించడం ఏమిటి? ఓటరు ఎవరికి ఓటు వేయదలుచుకున్నాడో ఆ తీర్పులో ఏ కారణంగానూ పొరపడకూడదన్న సూత్రం ఎన్నికల్లో చాలా కీలకం. అందుకే చదువుకున్నవారు, చదువులేని వారు ఎవరైనా కానీ ఎవరూ పొరపడకుండా ఎన్నికల్లో గుర్తుల పద్ధతి ప్రవేశపెట్టారు. 75 ఏళ్ల స్వాతంత్రం తర్వాత ఎన్నికల కమిషన్ ఇప్పటికి కూడా పొరపాటుకు తావులేని గుర్తుల కేటాయింపు పద్ధతిని రూపొందించలేకపోయింది. ఇప్పుడు మన ముందున్న వివాదాన్ని తీసుకోండి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని దెబ్బతీసే వ్యూహంతో ఈ ఇండిపెండెంట్ అభ్యర్థులందరినీ రంగంలోకి దించారు. ఆ సంగతి కనబడుతూనే ఉంది. మరి విషయం స్పష్టంగా తెలిసినప్పటికీ వారికి గాజు గ్లాసు గుర్తు కేటాయించడం ద్వారా ఎన్నికల కమిషన్ ఆ పన్నాగానికి సాయపడటం ఏ విధంగా సమర్థనీయం? సాయపడాలన్న ఆలోచన ఉండకపోవచ్చు, కానీ సాయపడటం సాయపడటమే కదా. దానికి ఏదో ఒక విరుగుడు కనుక్కోవాలి కదా. గుర్తులకు సంబంధించి ఏదో ఒక గందరగోళం ఎన్నికల ప్రక్రియ పవిత్రతను పాడు చేయడం ఇదే మొదటిసారి ఏం కాదు. ప్రతి ఎన్నికలో ఎక్కడో చోట ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల ప్రక్రియను నిర్వహించే యంత్రాంగం మాత్రం ఈ సవాలుకు తగిన విధంగా స్పందించి పద్ధతులు మార్చడంలో విఫలమైంది.